విడిపోయే సమస్యలు మనం ఎదుర్కొంటున్నాం. అలాగే కాకుండా ఒక సంవత్సరం తర్వాత, రెండు సంవత్సరాల తర్వాత భర్త భార్యకు నచ్చలేదనో, భార్య భర్త నచ్చలేదనో, లేకపోతే బోరు కొట్టి వదిలేసే సందర్భాలు చూస్తున్నాం కదా. నేను అనేది ఏంటంటే భార్య భర్తలు బాగుండాలంటే వారిద్దరు ఒకరినొకరు అర్థం చేసుకోవాలి.
ఆ,
ఎంత బాగా అర్థం చేసుకోవాలనేది ఒక కథ రూపంలో విందాం.
ఆ,
ఆ, చెప్పు.
ఆ ఒక ఒక భార్య ఒక భర్త అంటే పెళ్ళయింది కొత్తగా.
ఆ, ఆ,
పెళ్ళైన తర్వాత వాళ్ళ నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటి, ఇంకా వాళ్ళకి శోభనం అనే కార్యక్రమం ఒకటి ఉంటుంది.
ఆ,
దాంట్లోకి శోభన గదిలోకి వెళ్తారనమాట.
ఆ,
వెళ్ళినప్పుడు భార్య అనిద్ది, ఆ పాలు ఇచ్చి మంచం మీద కూర్చోబెట్టిన తర్వాత భార్య అనిద్ది ఏమనిద్ది అంటే, ఆ భర్త మంచం మీదకి తన తన దగ్గరికి వెళ్ళడానికి సిద్ధం అవుతున్నప్పుడు భార్య అనిద్ది, మంచానికి ఎన్ని దిక్కులు ఉంటాయి? నాలుగు దిక్కులు ఉంటాయి. ఈ నాలుగు దిక్కుల్లో ఒక దిక్కు నుంచి వస్తావంటే నువ్వు నాకు తండ్రి అనిద్ది.
అవును.
తండ్రి వెళ్ళి పడుకుంటాడా?
ఒప్పుకోడు.
పడుకోడు. నెక్స్ట్ ఇంకో ఇంకో దానిలోంచి వస్తా ఉంటాడు, నువ్వు నాకు తల్లి అనిద్ది.
ఆ, ఆ, ఉండలేడు.
అలా ఇల్లు ఉండగలడా? అలా కూడా ఉండలేడు. నెక్స్ట్ ఇంకో దారిలోంచి వస్తా ఉంటే నువ్వు నాకు మంచి స్నేహితుడు అనిద్ది.
ఉమ్, వెళ్ళరు.
మంచి స్నేహితులు అలా వెళ్తారా? వెళ్ళరు. ఇంకో దారిలోంచి వస్తావంటే నువ్వు నాకు అన్నవే అనిద్ది. అన్న ఇల్లు ఉంటాడా?
ఆ, ఉండరు.
ఉండడు. ఇలాగ మూడు రేతులు, ఒకవైపు నుంచి వస్తే తండ్రివి, ఒకవైపు నుంచి వస్తే తల్లివి, ఒకవైపు నుంచి వస్తే అన్నవే, ఒకవైపు నుంచి వస్తే మంచి స్నేహితులు అని చెబుతూ ఉంటది.
ఉమ్,
వీడికేమో బాధగా ఉంటది, ఎందుకంటే పెళ్ళయ్యాక ఆరాటం ఉంటది కాబట్టి. ఆ ఏమనుకుంటాడంటే, ఏంటి ఈ అమ్మాయికి నేను నచ్చలేదేమో, నచ్చక ఇలాంటి మాటలు మాట్లాడుతుందేమో, నన్ను రానివ్వట్లేదేమో అనుకుని చెప్పేసి తండ్రి దగ్గరికి వెళ్ళి బాధపడతాడు.
ఉమ్,
తండ్రి, ఈ రోజు నువ్వు సిద్ధపడరా, నీకు మంచి మాట చెబుతాను, నీ భార్య చాలా మంచిది, తెలివైన పిల్ల, నువ్వు సిద్ధపడు నాయన అంటే, అప్పటికే ఆ మూడు రోజులు ఉన్న పరిస్థితిని గమనించిన ఈ కుర్రోడు చాలా బాధపడుతూ ఉంటాడు.
ఆ, ఉమ్,
ఏంటి ఏముండలే ఈ రోజైనా ఏముంటుంది అన్నట్టుగా బాధపడుతూ ఉంటాడు. ఈలోపు తండ్రి వచ్చి, అరే ఇక నుంచి నాలుగు నేనే అని చెప్పెళ్ళు, నిన్ను తల్లిని తండ్రిని స్నేహితుల్ని అలాగే అన్నని వదిలిపెట్టి వచ్చింది.
ఉమ్, ఉమ్, ఆ, ఆ,
తండ్రి అంటేనేమో బాధ్యతగా చూసుకునేవాడు, తల్లి అంటేనేమో కడుపులో కడుపులో పెట్టుకునేది, చిన్న తప్పులు ఏదైనా తప్పు చేసినా కానీ, అన్న అంటే నీ తన చెల్లి మీద ఏదన్నా ఇప్పుడు ఆ భర్తలు ఉన్నారు కదా, ఈ అబ్బాయి నన్ను చూసి నవ్వుతున్నాడు లేకపోతే చిత్రులాడుతున్నాడు అని చెబితే, ఏ నువ్వేమన్నా వాడిని చూడట్లేదు, వాడిని చూస్తేనే కానీ నీకు ఎదురాడు అని అంటారు.
ఆ, ఉమ్, ఆ, సెక్యూరిటీ.
అదే అన్న అయితే అలా అనుమానించడు.
ఆ,
అనుమానించకుండా ఎవడు నువ్వు నా చెల్లి ఎలా అన్నమాట అని చెప్పి వెళ్ళి మాట్లాడు మళ్ళీ మాట్లాడతాడు.
ఆ,
ఒక అన్నలాగా అలాగే స్నేహితుల్లాగా ఇలాగా మంచి ఆలోచన చేసుకుని ఉన్న ఆడపిల్ల మనసు ఎక్కడానికి చాలాసేపు ఆలోచించింది.
ఉమ్, ఉమ్,
ఈ విషయాలు తెలియక చాలా మంది తప్పుడు ఆలోచనలు కూడా వెళ్ళిపోతూ ఉంటారు. ఇది మంచి ఆలోచన కాబట్టి ఒక భార్య మనల్ని మన నుంచి ఏం కోరుకుంటుంది అనే విషయం మనం నేర్చుకోగలిగితే భర్త భార్యను ప్రేమించినట్టుగా ఉంటది.
ఉమ్, అంతే.
దానికోసం ఈ మాటలు చెప్పాను.
క్లాప్స్ కొట్టండి. వెరీ గుడ్, బాగుంది,
బాగుంది.
చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకా.
తండ్రి, తల్లి, అన్న, అక్క, బావ మొత్తం ఆయనే, అన్ని ఆయనే చూసుకుంటారు.
మెయిన్ ఇంకొకటి ఏంటంటే భ- భర్తల్ని మనం ఇద్దరు పిల్లలకి అన్నప్పుడు పిల్లలు ఎలాగో భర్తను కూడా ఒక పిల్లోడుగానే చూసుకోవాలి.
ఇల్లు కూడా గుర్తు చేయడు అసలు.
ఆడది జయ అంతేనా?
అంతే.
భర్తని భర్తగా చూడకూడదు, ఒక పిల్లోడుగా చూసుకోవాలి. ఆయనకి పిల్లలకి ఎలా సమకూర్చి పెడుతున్నాము?
నాకు వెళ్ళాలన్నా మా అమ్మ ఇంటికి వెళ్ళాలన్నా నాకు ఉండదు, ఆయన ఉంటేనే వెళ్తా నేను. అసలు వెళ్ళబుద్ధి కాదు నాకు.
ఉమ్.
ఏదో చిన్న గంట తప్ప అస్సలు నేను వెళ్ళ
అదో పాయింట్. నాకు పోలేని మీకు పోలే అయిపోయి. అవును, నేను నాటికి చూడాలయ్యా, నా నాటికి ముఖ్యం మాకు.
అది కాదు, నేనేమంటానంటే దీనికి సలహా, అంగిల్ దాటినాకే టేస్ట్.
ఆ.
అంగిల్ దాటితే రెండు ఒకటే, సద్దన్నం ఒకటే, బిర్యానీ అని ఒకటే.
మాడింది అనుకో ఇవాళ కొంచెం ఏంటమ్మా ముక్క మాడినట్టు నేను వెళ్తాం.
కాబట్టి సంతోషాన్ని మిస్ చేసుకున్న వాళ్ళం అవుతుంది. కాబట్టి ఏదైనా ఉప్పు సప్పుడు లేకపోతే ఎలాగా ఇబ్బంది అయినా వాటిని సర్దుకోవడం నేర్చుకోండి.
ఒకరినొకరు అర్థం చేసుకుంటాం, ఎవరు ఎవరి అభిప్రాయాలు వాళ్ళు గౌరవిస్తాం. ఆయన వెళ్ళమని అంటేనే ఎక్కడికైనా వెళ్తా. రాత్రి కూడా అడిగినా కానీ నేను వచ్చాక షాప్ నుంచి వచ్చాక వెళ్ళమనే నన్ను పంపించారు. అ- అట్లా అంతే, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవే. వెళ్ళమంటేనే వెళ్తాం. ఏంటి నువ్వు రావటం మరి నేను వెళ్తాను అనే ఉండదు. వెళ్ళమంటే వెళ్ళటం, లేకపోతే అంతే.
ఏంటి
ఈ డైలాగ్ మాకు కూడా వచ్చింది.
విన్నావా? ఈ ఒక్క రోజే కదా మారింది.
అవును,
చిన్నప్పుడు మాడిపోయిన అన్నం
ఆ
కొన్ని లవ్ మ్యారేజ్లు ఉంటాయి.
ఆ
మాది లవ్ మ్యారేజ్. ఒకరినొకరు అర్థం చేసుకుంటాం కాబట్టి సజావుగా సాగుతుంది మాకు.
ఆ
అందరూ అలా ఒకరినొకరు అర్థం చేసుకుంటే జీవితం జీవితాంతం బాగుంటుంది అనమాట నా ఉద్దేశం.
అర్థం.
ఒకరినొకరు అర్థం చేసుకోవాలి అనమాట.
ఆ
అందుకే మీరు కూడా ఒకరినొకరు అర్థం చేసుకుని అలా సజావుగా సాగండి నా సలహా.
ఏంటి
వద్దండి, వద్దండి.
వద్దా?